Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్లో ఈ వారం పలవర్స్ కానివ్వండి, పలపాలు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు ఏ విధంగా ఉన్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా ఒకసారి సేకరిద్దాం. ప్రస్తుతానికి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా పళ్ళ పళ్ళ దూడలేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి rate?
లక్ష నలభై రెండు.
One lakh forty two thousand friends, మరి లక్ష నలభై రెండు వేలుగా చెప్తున్నారు. ఇవే మన ఈ వారం మార్కెట్కి కూడా టాప్ సైజ్ దూడలనే చెప్పుకోవచ్చు. మంచి దిట్టమంగా ఉన్న దూడలు. ఎక్కడి నుంచి వచ్చానా?
పాలకుర్తి, గుమ్మరాల పాలకుర్తున్నా.
గుమ్మరాల పాలకుర్తి వాసేసులు, దేవనకొండన మండలము, కర్నూలు జిల్లా. సాగినాయా దూడలు?
సైనా.
ఎద్దుల బండి గుంటకలు సేద్యానికి భరోసా గ్యారంటీనా? రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి.
అబ్దుల్. తొంభై మూడు తొంభై ఒకటి యాభై ఏడు యాభై మూడు నలభై.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై ఏడు యాభై మూడు లాస్ట్ నలభై.
యాభై మూడు నలభై.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నా, నేరుగా మాట్లాడుకోవచ్చు. తో పాటు ఇక్కడ కూడా మరి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళు రెండు కూడా రెండుకి వచ్చినాయా?
రెండు మండలాలు ఉన్నాయి. రెండు పనులు.
ఏం చెప్పినారు రేటు?
లక్ష ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుండ్రేవుల,
గుండ్రేవుల వాసేస్తారు. ఏదైనా గుండ్రేవులకు మండలం, సి బెలగల్ మండలం, కర్నూలు.
సి బెళగల్ మండలం.
బాపోతున్నాయా గెలలో?
బాబోతాయి.
రైతులేనే?
రైతులమే.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
గోపాల్. Double nine six three seven nine seven nine eight seven.
Double nine six three seven nine seven nine eight seven. Friends, మరి రైతువారి దూడలు ప్రస్తుతానికి మనకు మంచి బిక్కట్టుగా ఉన్నాయి. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి ముందుకెళ్ళిపోద్దాం. ప్రస్తుతానికి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం దూడ సరుకు అయితే లేదు ఫ్రెండ్స్. మరి మరి వీళ్ళేం పోలేదో కూడా కనుక్కుందాము. నమస్తేనా? ఏం చాలా రోజులు గ్యాప్ ఇసి పాప ఈడలంటే ఏనా రెండు జతలేనే పోలేదా ఈ వారము?
యాభై మరి. అవునా? పోయారు, వచ్చలేరు.
ఇంకా రాలేదా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
యాభై చెప్పాము.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మరి యాభై వేలుగా చెప్తున్నారు. ఈ జత అయినా ఇంకేం వచ్చినాయి?
ఇది
ఈ జత పాటు ఈ జత వచ్చినాయి. ఇవేం చెప్పినారు?
యాభై రెండు చెప్పారు.
ఫిఫ్టీ టూ థౌజండ్, యాభై రెండు వేలుగా చెప్తున్నారు ఈ జత కాను. ఈ రెండు జతల్లో మీకు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఎంత అడిగి ఎంత అడుగుతున్నా పెద్ద మంచి?
మంచి ఆడుతుంది, పెద్ద మంచి నాడు.
అడిగలేవా? చూస్తావా?
సొప్పుకే సొప్పు ఏమవుతుంది, ఏమన్నా అవుతుందా?
ఆర్డర్ సరిపోయినంటావా? చూస్తా అంటావా? ఎక్కడి నుంచి వచ్చానా?
కంపడను.
కంపాడు వాచెస్, పెద్దకడబూరు మండలం, కర్నూలు. నెంబర్ ఏం చెప్తాను?
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు లాస్ట్ అరవై రెండు. నమస్తేనా? రాపా, కర్రకర్ర తిరుగుతూ లేదా
తిరిగితే మన తిరిగే వచ్చింది ఏనా?
కదా? బానా ఇస్తువే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి నాలుగు దూడలు రెండు జతలనే చెప్పుకోవచ్చు. ఏనా రెండు జతలు మీవేనా?
మాది
రెండు జతలు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇవి రెండు పళ్ళు వేసాయి, ఇంకా పల్లె పాలు పళ్ళు.
ఎడం పక్క జత వచ్చేసి పాల పళ్ళు, కుడి పక్క జత వచ్చేసి రెండు రెండు పళ్ళలో ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు.
రాయచూరు సైడ్, కర్ణాటకమేనా దూడలు? మీ సొంతూరు?
సుందూరు గుంజపల్లి.
గుంజుపల్లి వాసేసారు, కర్ణాటక. రెండు జతలు ఏమైనా సాగినాయనా?
ఇవి సాగేవి సాగలేవు.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. ఒక్క నిమిషం ఒకసారికి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి పాల పాల దూడలు అయితే సైజులు లేవు, కనిపిస్తున్నాయి మనకు. పాల పాలు తప్పించి కుర్మతి వచ్చినాయి ఫ్రెండ్స్. మరి కుర్మతి కాట్ కుర్ముతి జాతరవేనా? ఎన్ని వేసుకొచ్చినారు మొత్తానికి?
మూడు
ఈ మూడు దూడలేనా? ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
లేదు మూడు.
మూడు దూడలే వేసుకొచ్చినారు ప్రస్తుతానికి. ఆ రెండు జతనా?
రెండు చేత.
అవేం చెప్పిన రేటు?
మన దగ్గర చెప్పుంటాం తాత, కొంచెం పట్టుకుంటా నువ్వు.
కానీ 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 ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలు చెప్తున్నారు.
యాభై.
ఎక్కడి నుంచి వచ్చాను?
కోసిగి.
కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ సింగిల్ దూడ కాను
ముప్పై.
ముప్పై వేలు చెప్తున్నారు. ఇంటికాడికి వస్తే కొన్ని బేరాలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
నెంబర్ చెప్పండి.
డెబ్బై డెబ్బై ఐదు సున్నా ఎనిమిది ఎనభై ఏడు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు సున్నా ఎనిమిది ఎనభై ఏడు లాస్ట్ యాభై నాలుగు. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.